బిఆర్ఎస్ నాయకులు కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవటానికి హైడ్రా విషయంలో తప్పుడు ప్రచారం చేస్తున్నట్లు రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ఆగ్రహం వ్యక్తం చేశారు. కరీంనగర్ జిల్లా ఎల్ఎన్టీ కాలనీలో స్వతంత్ర సమరయోధులు ట్రస్ట్ మానసిక వికలాంగుల ప్రత్యేక పాఠశాల ముప్పై ఐదవ వార్షికోత్సవ వేడుకలను రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి సీతక్క మాట్లాడుతూ ఈ ఆశ్రమం స్వతంత్ర సమరయోధుల ద్వారా నడుస్తుందని, దీని వెనుక ఎన్నో పోరాటాలు, త్యాగాలు ఉన్నాయని తెలిపారు. మూసీ నది ప్రక్షాళన పేరుతో హైడ్రా పెద్దల ఇళ్లు మాత్రమే కూల్చుతుందని, పేదలవి కాదని మంత్రి స్పష్టం చేశారు. గత ప్రభుత్వం ఇష్టారీతిన పర్మిషన్ ఇచ్చి అక్రమాలకు పాల్పడిందని, ప్రజాప్రభుత్వం పేదలకు రక్షణగా ఉంటుందని సీతక్క తెలిపారు.
అయ్యా మిడ్ మానేరు రండి, లేకుంటే మల్లన్న సాగర్ రండి. మరి ఇవన్నీ మీరు ముంచినప్పుడు వాళ్ళని ఎంత బలవంతంగా చేసారు. వాళ్ళ ఊర్లలోకి మనం వెళ్ళినాం, మీరు వెళ్ళారు, వాళ్ళ ఊర్లలోకి మీరు వెళ్ళి ముంచిర్రు. కానీ ఇక్కడ ఉన్న నాలాల మీద, ఉన్న చెరువుల మీదకి వచ్చి మరి అక్రమ కట్టడాలు జరిగితే వాటి మీద ప్రభుత్వము యాక్షన్ తీసుకుంటుంది. కాబట్టి వాళ్ళను సెటిల్ చేస్తూ యాక్షన్ ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఏ పాపం చేయనటువంటి వాళ్ళు, ఏ ఆక్రమణ లేనటువంటి వాళ్ళు ఇవాళ ఎందుకు మునిగిపోవాలి చెప్పండి? ఏ ఇప్పుడు కొంతమంది హైదరాబాద్ అంటారు, అరే నేను ఇది మూడు కోట్లు పెట్టి కట్టుకున్నా కానీ వరద వచ్చి నా ఇల్లు మునిగింది. వరద ఎట్లా పోయే నీళ్లు అట్లా పోవాలి, ఏ వాగెంబడి పోయే నీళ్ళు ఆ వాగెంబడి పోవాలి. అవన్నీ ఎక్కడికక్కడ అడ్డుకట్టలేసారు, మరి అది నష్టం కదా. కాబట్టి ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి గారు పేదల పట్ల, అదే విధంగా చిన్న సన్నకారు ప్రజల పట్ల అభిమానంతో, కన్సర్న్తో ఉన్నారు. కానీ పదే పదే ఆయనను తిట్టించి, ఆయన కుటుంబాన్ని తిట్టించి ఇది ఎంతవరకు క్షేమకరం కాదు. ప్రజలారా ఆలోచించండి. గత పది సంవత్సరాలు విధ్వంసం చేసినటువంటి బీఆర్ఎస్ నాయకులు ఇలా ముసలి కన్నీరు గారుస్తున్నారు. నిజంగా మీరు మంచిగా చేస్తుంటే పదేళ్లలో ఈ అక్రమ కట్టడాలు ఇంత విచ్చలవిడిగా ఉండేది కాదు.